మహాగణుడువు, మహోన్నతుడువు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. మరొక రోజు నా ఆయుష్గా మా జీవితంలో పొడిగించారు, అందుని బట్టి మీకు వందనాలు. అయ్యా, వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. కొన్ని దినాలుగా మేము మీ యొక్క జన్మదిన వేడుకను పురస్కరించుకొని చరిత్రను నేర్చుకుంటూ ఉన్నాం, ధ్యానం చేస్తూ ఉన్నాం. అయ్యా, మీ క్రిస్మస్ అలాగే ఈ యొక్క జన్మదిన వేడుక ఎంత గొప్పదో, ఎంత ఘనమైనదో, ఇది ప్రపంచ పండుగని మేము గుర్తించినట్లుగా, అలాగే మా జీవితాలు మిమ్మలను ఘనపరుచుకొని మిమ్మల్ని ఆరాధించే భాగ్యము దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. క్రిస్మస్ దినములను పురస్కరించుకొని మనం కొంత చరిత్రను మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే ఈరోజు మనకి పాత కాలంలో క్యాలెండర్స్ అనేవి రెండు ఉండేవి. ఒకటి జూలియన్ క్యాలెండర్, సూర్యమాన క్యాలెండర్ అని, రెండవది గ్రెగోరియన్ క్యాలెండర్, చంద్రమాన క్యాలెండర్ అని. ఈ జూలియస్ సీజర్ అనేటువంటి ఆయన క్రీస్తు పూర్వం 46వ సంవత్సరంలో జూలియస్ సీజర్ అనే ఆయన ఈ జూలియన్ క్యాలెండర్ తయారు చేశాడు, సూర్యుని ఆధారం చేసుకుని. అయితే ఈ జూలియన్ క్యాలెండర్కి గ్రెగోరియన్ క్యాలెండర్కి సుమారుగా 13 రోజులు డిఫరెన్స్ ఉంటుంది. అంటే జూలియన్ క్యాలెండర్ కంటే గ్రెగోరియన్ క్యాలెండర్ 13 రోజుల ముందు. అంటే జూలియన్ క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ 25 అయితే, గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జనవరి 7న ఆ జన్మదిన వేడుక అన్నట్టుగా మనం చూస్తాం. క్రీస్తు శకం 354వ సంవత్సరం నుండి క్రిస్మస్ జరుగుతున్నట్టుగా చరిత్ర తెలియజేస్తూ ఉంది. అసలు క్రిస్మస్ అనే పదం మొట్టమొదట క్రీస్తు శకం 1038లో నమోదైనట్టుగా మనం చూస్తాం. డిసెంబర్ 25న క్రిస్మస్ చేయడం అనేది అలెగ్జాండ్రియా అనే దేశంలో మొట్టమొదట క్రీస్తు శకం 388లో ప్రారంభమైంది. ఆ రోజున క్రిస్మస్ ప్రారంభించింది జాన్ క్రిసోస్టమ్ గారు. జాన్ క్రిసోస్టమ్ గారు క్రీస్తు శకం 388లో అలెగ్జాండ్రియాలో మొట్టమొదటి క్రిస్మస్ ప్రారంభించినట్టుగా చరిత్ర మనకి తెలియజేస్తూ ఉంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ను పురస్కరించుకొని క్రిస్మస్కి ఉపయోగించేటువంటి వస్తువులు గనక లెక్క పెడితే సుమారుగా 1300 పైచిలుకు వస్తువులు ఉన్నట్టుగా మనం చూస్తాం. ఇందులో క్రిస్మస్ క్యారల్స్ అని, క్రిస్మస్ కార్డ్స్ అని, క్రిస్మస్ ట్రీ అని, క్రిస్మస్ స్టాంప్స్ అని, అలాగే క్రిస్మస్ యొక్క కలర్స్ అని, ఇలా చాలా విషయాలు మనం క్రిస్మస్ వస్తువులుగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 1300 పైచిలుకే ఉన్నట్టుగా మనం చూస్తాం. ఇందులో మొట్టమొదటిది క్రిస్మస్ క్యారల్స్ అని ఈ అంశాన్ని మనం చూడొచ్చు. విలియం శాండిల్ లేదా శాండిస్ అనేటువంటి ఒక వ్యక్తి 1933లో, అంటే సుమారుగా 19వ శతాబ్దం అని చెప్పొచ్చు, ఆ రోజుని చార్లెస్ డేకన్స్ అనేటువంటి ఆయనతో కలిసి 1843లో ఏ క్రిస్మస్ క్యారల్ అనే దాన్ని ప్రవేశపెట్టారు. ఏ క్రిస్మస్ క్యారల్స్ విలియం శాండిస్ అలాగే చార్లెస్ డేకన్స్ అనే ఇద్దరు. It plays a major role Christmas as a holiday emphasizing family, goodwill, compassion, merry Christmas, western culture ఇవన్నీ కలిపి ఫ్యామిలీ గ్యాదరింగ్, అలాగే seasonal food, drinking, dancing games, a festival generosity of spirit. ఆ క్రిస్మస్ అనేటువంటి ఆ ఫీల్ రావడం కోసం క్రిస్మస్ కంటే ముందే క్రిస్మస్ క్యారల్స్ అని ఏర్పాటు చేసి విలియం శాండిస్ అలాగే చార్లెస్ డేకన్స్ వీళ్ళిద్దరూ కూడా ఆ పదాన్ని ప్రారంభించి దానికి సంబంధించిన క్రిస్మస్ క్యారల్స్ని చేయడం అనేటువంటిది మనం చూస్తాం. ఈ రోజుల్లో కూడా క్రిస్మస్కి ముందు రోజు కానీ కొన్ని రోజుల ముందు నుంచి కానీ కొన్ని సంఘాల సహవాస బిడ్డలు క్రిస్మస్ క్యారల్స్ తిరగడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఆ క్రిస్మస్ క్యారల్స్ అనేది క్రిస్మస్ సంతోషాన్ని తీసుకొచ్చేదిగా ఉన్నట్టుగా మనం చూస్తాం. దేవుడు తన మాటలు చరిత్రను దీవించునుగాక. ఆమేన్.